నమస్కారం, JP News కు స్వాగతం.
ఓటమి లేని ధీరుడు, రాజకీయ చక్రవర్తిగా పేరొందిన స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి జయంతి సందర్భంగా శనివారం ఆనం ఘాటు వద్ద అభిమానులు ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ జోహార్ ఆనం వివేకానందరెడ్డి అంటూ నినాదాలు చేశారు. వివేకానందరెడ్డి 73వ జయంతి పురస్కరించుకొని నెల్లూరు AC నగర్లోని ఆనం ఘాట్ వద్దకు కుటుంబ సభ్యులు, పలువురు అభిమానులు, ఆత్మీయులతో పాటు ఆనం సోదరులు, మాజీ మంత్రి వెంకటగిరి శాసన సభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి, ఆనం జయకుమార్ రెడ్డి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి, ఆనం రంగా మయూర్ రెడ్డి, ఇతర కుటుంబ సభ్యులు AC నగర్లోని దివంగత ప్రజానేత స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి గారి సమాధుల వద్ద వారిని స్మరిస్తూ ఘన నివాళి అర్పించారు.
అమర్ రహే వివేకానంద రెడ్డి గారు, అమర్ రహే, అమర్ రహే వివేకానంద రెడ్డి గారు, అమర్ రహే. సాధిస్తాం, సాధిస్తాం వివేకానంద ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం వివేకానంద ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం.
ఆనం వివేకానంద రెడ్డి గారు జోహార్, జోహార్ ఆనం వివేకానంద రెడ్డి గారు, అమర్ రహే, అమర్ రహే ఆనం వివేకానంద రెడ్డి గారు.
కీర్తిశేషులు గౌరవనీయులు అందరి చేత వివేకన్న అని పిలిపించుకుంటున్నటువంటి ఆనం వివేకానంద రెడ్డి గారి యొక్క 73వ జన్మదిన సందర్భంలో ఈరోజు ఆయన అభిమానులు ఆయన్ని అన్ని కోణాల్లో దగ్గరగా చూసినటువంటి వ్యక్తులు, ముఖ్యంగా ఆయనకి అభిమాన పాత్రులైనటువంటి ఆయనతో దాదాపుగా 5 దశాబ్దాల పాటు రాజకీయాల్లో కలిసి నడిచినటువంటి వాళ్ళందరూ కలిసి ఇవాళ ఒకసారి ఆయన్ని గుర్తు చేసుకోవడానికి 73వ జన్మదినం కార్యక్రమంలో ఇక్కడికి రావడం జరిగింది.
ఆ ఆలోచనతోనే కుటుంబ సభ్యులుగా మేమందరం కూడా ఆత్మీయులుగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా వివేకానందరెడ్డి గారి జీవితం అది అటు చిన్న బిడ్డల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఆయన అందరి చేత ప్రేమించబడ్డాడు, అందరి అభిమానాన్ని చొరగొన్నాడు. ఆయన కూడా అదేవిధంగా ఎలిమెంటరీ స్కూల్ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ గౌరవించి రాజకీయాల్లో తన స్థానాన్ని తిరుగులేని విధంగా సుస్థిరం చేసుకోవడం జరిగింది. నెల్లూరు జిల్లా రాజకీయాలని ఆయన ఒక దిక్సూచిగా ఉండి అనేక మంది పెద్దలు రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరితోటి కలిసి నడిచినటువంటి వ్యక్తి. ఆనం కుటుంబ రాజకీయాలని స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారు మొట్టమొదట ప్రారంభిస్తే వివేకానందరెడ్డి గారి వరకు కూడా ఆ రాజకీయాల్లో తలపండిన ఆనం కుటుంబ రాజకీయ చరిత్రని సుస్థిరం చేయడంలో వివేకానందరెడ్డి గారు చేసినటువంటి కృషి, ఆయన తన జీవితాన్ని కుటుంబ రాజకీయ నేపథ్యానికే అంకితం చేసిన విషయాన్ని ఇవాళ ఒకసారి మేమందరం కూడా గుర్తు చేసుకుంటూ భవిష్యత్ కాలంలో ఆయన దారిలో, ఆయన మార్గంలో ప్రజాసేవలో మేము కూడా కొనసాగాలి అని చెప్పి మేమందరం కలిసి ఆయన మిత్రులు, స్నేహితులు, ఆయనని అభిమానించేటువంటి వాళ్ళ అందరి మధ్య ఈరోజు ఇక్కడ ఈ జన్మదిన కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది.
సార్ సార్ లేదు సార్, రామనారాయణ రెడ్డి గారి వాయిస్. Okay sir.